Hi friends, welcome to Gana farmer Creations in YouTube channel. Friends, మరి పదిహేడవ తేదీ ఒకటవ నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ కాటు. ఏనా పళ్ళు ఉన్నాయా కాడే?
ఆరు ఆరు బళ్ళు రెండు ఆరు.
రెండు ఆరులోనే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
One lakh twenty five thousand friends, మరి లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. గెలాల గురించి రైతులకు ఏం చెప్తారు?
గ్యారెంటీ ఇస్తాము.
సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీనా?
డబ్బులు కూడా వద్దు.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
తంగడదాన.
మా తంగర్దోని వాసేస్తులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఇదొక్క జతనే మన చిన్న నెంబర్ చెప్పండి మీరు.
ఇది ఒక జత వేయాల. ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో నలభై రెండు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో నలభై రెండు. భరోసా బాగా ఇచ్చారు. సేద్య భరోసా చూసినాక కూడా మరికొన్ని వివరాలు, రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు కదా. ఈ విధంగా ఉన్నాయి, నేరుగా నచ్చితే మాట్లాడుకోవచ్చు. మార్కెట్ విషయానికి వస్తే పర్లేదు, బాగానే కలిసింది. అక్కడ జాతర ఉన్నా కూడా ఇక్కడ ఎద్దైతే బాగానే వచ్చింది. ఏం చెప్తున్నా కాడి?
ఒకటి ముప్పై చెప్పిన.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు?
ఆర్ఆర్ పళ్ళు.
రెండు ఆరులో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
జంపాపురం.
చంపాపురం వాసేస్తారు. నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు సున్నా రెండు ముప్పై తొమ్మిది నలభై తొమ్మిది సున్నా రెండు సున్నా రెండు.
తొంభై ఐదు సున్నా రెండు ముప్పై తొమ్మిది నలభై తొమ్మిది లాస్ట్ సున్నా రెండు. ఏం పా హీరో దాదా రాలేదా? నానా బయటికి వెళ్ళినాడా? ఉందాబా? అన్నీ కలిపింది. ఏం చెప్పిన రేటు? అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ గాను కనిపిస్తుంది కదా. ఈ సింగిల్ కానివ్వండి, అలానే ఈ కాడి కూడా వారివే. ఏం చెప్పినారు ఈ కాడి రేటు?
లక్ష ఐదు వేలన్నా.
వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలు కాను. ఏనా పళ్ళు?
కడపళ్ళనా.
భరోసా బాగున్నాయా?
గ్యారెంటీ అన్న.
ఈ కాడే సింగిల్ మీదే కదా.
సింగిల్ కూడా మాదే.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంతేకోళ్ళూరు.
సంతకొల్లూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. అది ఒకటి ఆ పక్క వస్తుంది గెలానికి, అది రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కన.
నెంబర్ చెప్పండి.
Six three zero five zero four one six five eight
Six three zero five zero four one six five eight. ఈ విధంగా ఉన్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మొత్తానికి మరి మూడు జతలు, ఒకటి సింగిల్ కదా. ఏమైనా పళ్ళు ఉన్నాయా? దూడలేవే?
ఇంకా పళ్ళు వేయలేదు.
వారిని రెండు పళ్ళ పళ్ళ దేశీయ కాడ పళ్ళ పళ్ళ వరుస సీమ దూడ, స్వచ్ఛమైన సీదూడ.
ఇది ఊపింది ఇది.
అవునా, ఇది పళ్ళ పళ్ళు ఉంది. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ఐదు చెప్పినాను.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు కాను. ఇవేం చెప్పినారు?
ఇది ఆరు పళ్ళు, అది నాలుగు పళ్ళు.
ఒకటి ఆరు రూపాయలు, ఒకటి నాలుగు రూపాయలు. రేటు వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు కాను.
ఒకటి పదహైదు చెప్పినాను.
అవి ఏం చెప్పినారు?
అవి రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి, తొంభై ఎనిమిది చెప్పినాను.
తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌసండ్ గాను. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
నాగలాపురం వాసేసులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మూడు జతలకు గలలు బాపోతున్నాయా?
ఇవేమో కట్టలేదు, ఇవైతే కట్టినాం అన్నీ.
బాపోతున్నాయి. నెంబర్ చెప్పండి.
ఎనభై మూడు పదిహేడు యాభై ఏడు అరవై నాలుగు ఎనభై తొమ్మిది.
ఎనభై మూడు పదిహేడు యాభై ఏడు అరవై నాలుగు లాస్ట్ ఎనభై తొమ్మిది. ఇవేనా ఇంకేమన్నా ఉన్నాయి ఇంటి దగ్గర?
ఇంటిగా ఇంటి దగ్గర ఇంకా మూడు జతలు ఉన్నాయి.
ఇట్లాంటివైనా ఇంకా పెద్దవే?
వీటిలో పెద్ద సైజ్ అవి.
పెద్ద సైజు ఏ రేట్లో ఉన్నాయి అవి?
ఒకటి ఒకటి అరవై ఒక సైజు ఉంది.
ఒకటి అరవై సైజా?
ఆ, ఒకటి అమ్మేసినాం ఒకటి.
అవునవునా? ప్రస్తుతం ఒకటి అరవై ఇంటికాడికి వస్తే గెలలు కట్టి చూపిస్తారా?
ఒకటి ఇరవైకి అమ్మాము. కట్టి చూపిస్తాం.
రైట్, నెంబర్ ఉంది, నేరుగా వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా ఫోటోలు సేకరించి కాడి మరికొన్ని వివరాలు సేకరించవచ్చు. అవునా? జబర్దస్త్నా? గొప్ప సైజులో ఉన్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు కాను. గిలాలో గిలాలు బాపోతున్నాయి భరోసా.
Number one.
అదే ఎక్కడి నుంచి వచ్చారు? కలబల వాసస్సులు. రైతులేనే వ్యాపారమా? రైతులు.
Veerendra.
Number చెప్పండి, నెంబర్ చెప్పండి.
Nine double eight five two zero one six nine six.
Nine double eight five two zero one six nine six. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. కలబాయి వాసస్సులట, ఇక్కడ మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆరు బళ్ళది ఇంకా అది.
ఆరుపల్లె సైజ్ ఏ విధంగా ఉందో చూస్తున్నారు, కానీ కేవలం ఆరుపల్లెలోనే ఉంది అది. ఆరునే పళ్ళ గురించి చూసాం, ఆరుపళ్ళ వరుస. ప్రస్తుతం కాడి రేట్ ఏం చెప్పినారు?
యాభై ఐదు వేలు చెప్పినాను.
One lakh fifty five thousand, లక్ష యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. గిలాలు బాపోతున్నాయి భరోసా.
రెండు పక్కలు కట్టినాకే డబ్బులు వేస్తాను.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకురు బండ.
పలకూరు మండలం.
Seven double six triple zero five eight four eight.
Seven double six triple zero five eight four eight. ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇక్కడ కూడా ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇవి?
ఒకటి ఐదు.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు కాను.
లే, అన్ని సోకల్సా బాబోతున్నారు రెండు పక్కల.
కలిపినాయి. గిల్లలు బాపోతున్నాయి భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎస్బి.
శివాజీ.
తొమ్మిది మూడు సున్నాలు అరవై మూడు నలభై
తొమ్మిది మూడు సున్నాలు అరవై మూడు నలభై లాస్ట్ ఇరవై.
వారిని
ఆరు రూపాయలు కడ మలపల
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు వరుసలో కనిపిస్తున్నటువంటి ఈయన పళ్ళు ఉన్నాయా కాడివి ములుపులలో ఉన్నాయి.
కడ మలపల
ప్రస్తుతం రేట్ ఏం చెప్పినారు?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. గిరాల గురించి ఏం చెప్తారు?
గ్యారెంటీ రెండు పక్కలు కట్టిస్తాం.
ఈ జతతో పాటు ఆ జత మీవేనా?
అవి మనవే.
అవేం చెప్పినారు?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు కానీ ముందు కానీ అవి చూపిస్తాను. ప్రస్తుతానికి అవి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆరు రూపాయలు.
ఆరు పళ్ళలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కప్టి.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు. మన బసవరాజు గారు, కబడ్డీ వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ రెండు జతలు ఏ జత నచ్చినా ఈ జత, ఈ రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయా దూడలో?
రెండు నాలుగు నాలుగునా
రెండు నాలుగు ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదునా.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. నాలుగు నాలుగు పళ్ళ వరుసలో కిలోలో.
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
గోనుబావిన.
గొనబాబు.
Six two eight one two seven triple eight seven.
Six two eight one two seven triple eight seven. ఏనా పళ్ళు ఉన్నాయా దూడలో?
రెండు పళ్ళు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళలో ముర్రలతో ఉన్నాయి కదా, కాయలతో.
ఉండవు.
ఏం చెప్తున్నారు దూడల rate?
తొంభై ఐదు చెప్పిన.
Ninety five thousand plus మరి తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. చేసే కాటు సైన్ అయినా దూడలో.
సాగిన.
ఎక్కడి నుంచి వచ్చారు?
రాతన.
రాతన. ఇదొక జతనే మన వచ్చిన.
ఇది జత.
ఇవేం చెప్పినారు?
ఈగనంతే తొంభై.
Ninety five thousand. బెర్రలు అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు, భరోసా చూశాక. ఆరు రూపాయలు ఉన్నాయా? నెంబర్ తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు లాస్ట్ నలభై ఎనిమిది.
నెంబర్ తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై ఎనిమిది.
ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్
ఇది సైది ఈరోజు కానీ సైది ఏ సైడి
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మొత్తానికి మరి రెండు జతలు కదా, అవేనా పళ్ళు ఉన్నాయా?
రెండు చేస్తాను. అవి నాలుగు బోలకి ఇంకా ఇప్పుడు దొబ్బాను.
ఊడిపోయినాయి కదా. ప్రస్తుతం కాడి రేట్ ఏం చెప్తున్నారు?
అవి ఒకటి యాభై ఐదు అన్న.
One lakh fifty five thousand, లక్ష యాభై ఐదు వేలు కాను ఆ కాడిపోయిన కాను. ఆ జతతో పాటు అలానే
వయసు ఒకటి యాభై చెప్పాము.
ఇవేం చెప్పినారు? ఇవి వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు. కానీ ఇవేనా పళ్ళు?
ఇవి నాలుగు బళ్ళు ఆరు బళ్ళు.
ఒక నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
అలసంద.
మన అలసందగుత్తి వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఈ రెండు జతలు ఇంకేమైనా వచ్చినాయి?
రెండు చేతులే.
నెంబర్ చెప్పండి మీరు.
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై నాలుగు ముప్పై ఆరు.
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై నాలుగు లాస్ట్ ముప్పై ఆరు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా రెండు జతలు. ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. వాటి వెనక భాగాలు చూద్దాము.
అవి ఒకటి మూడు వేసేదే, ఒకటి
ప్రస్తుతానికి
రెండేమో అదే.
ఇంతకుముందు వివరాలు సేకరించినట్టువి. ఏమబ్బా ఇది హీరో, నీ పేరు ఏం పేరు అబ్బా? ఏం పేరు? మిషన్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఒకటే మరి కిలారి. ఏనా పళ్ళు ఉందా ఇది?
రెండు పళ్ళ.
రెండు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు?
అరవై.
సిక్స్టీ థౌజండ్గా చెప్తున్నారు. సాగిందా దూడ? ఏ పక్క వస్తుంది అంతే అంటారా?
సాయంత్రం రెండు దిక్కులు ఎక్కడైనా కట్టుకున్న వాళ్ళు.
ఆ దూడపాడు ఇవి కూడా మీవేనే?
అవే లక్ష పది చెప్పిన.
ఇవేం చెప్పినారు? లక్ష పదివేలు, వన్ లాక్ టెన్ థౌజండ్ కాను. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్ద తులం.
పత్తుమ్లం వాసస్సులో, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
ఏడు డబల్ తొమ్మిది మూడు ఐదు సున్నా ఏడు డబల్ తొమ్మిది సున్నా.
ఏడు డబల్ తొమ్మిది మూడు ఐదు సున్నా ఏడు డబల్ తొమ్మిది సున్నా. రెండు పళ్ళ వరుసలో కనిపిస్తున్నటువంటి ఏయ్ దూడైతే ఈ విధంగా ఉంది. నేరుగా మాట్లాడుకోవచ్చు. జబర్ అవునా?
ఉండడం నేను
Thank యూనా. ఏ ఊరునా మనది?
బయలిపల.
బయలుపల వాచేస్తాను. ఇవి ఒకసారి ఎద్దు రేట్లు కానీ ఎద్దులు కానీ రేట్లు కానీ.
ఏ చాలా రేట్లు చెప్తున్నారా బాబు.
అవునా? ఎద్దు బాగా కలిసిందంటారా తగ్గిందంటారా?
ఏ కలిసి ఎమ్నూరు జాతర ఇద్దరు కొని అక్కడ లేపాలని
ఆడ జాతర ఉన్నా కదా. అవునా? ప్రస్తుతానికైతే ఈ వారం రోజు సంత తక్కువే అంటారు ఎద్దు సొమ్ము
ఎమ్నూరు తినాలకు వచ్చి.
తక్కువే కాల్చలేవు లేకపోతే.
కలిసిలేవంటారు. మంచి మాట మరి మన రైతు చెప్పిన మేరకు. ఏం చెప్పినా ఇవే రేటు? సెవెంటీ టూ థౌసండ్, డెబ్బై రెండు వేలుగా చెప్తున్నారు. మరి నాలుగు నాలుగులో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? పెద్దకడబూరు వాసస్సులు. చెప్పండి.
తొంభై ఐదు యాభై తొంభై రెండు అరవై నాలుగు.
తొంభై ఐదు యాభై తొంభై రెండు అరవై నాలుగు లాస్ట్ డబల్ ఏడు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. నా కాడి ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు.
ఒకటి ఇరవై ఇరవై ఇప్పుడు కడవాలి
గిల్లలు బాబోతున్నాయా?
బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసుకానా మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు.
కోసిగి వాసెస్. అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు లాస్ట్ ముప్పై ఐదు.
మరి నన్ను ఊర్లో ఉన్నాను, నువ్వు సంతలో ఉంటే అట్లా.
అవునా? కూడా ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి?
నాలుగు బోలు చూడప్పా.
రెండు నాలుగే ఉన్నాయా?
రెండు నాలుగు.
ఏం చెప్పిన rate?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
One lakh twenty five thousand price. మరి లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఉన్నాయట. గెలలు బాగోతున్నాయా?
పట్టుకోవచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకూరు బండ.
కర్నూలు జిల్లా. ఆ పెద్దవి కూడా మీవే కదా కిలారివి, కొప్పులు పెట్టినటివి?
పెద్ద మనవే. అదేలే.
ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా పలకరుబండ భాషలు, ఒకటి ఆరు పళ్ళలో కాను ఒకటి కడపళ్ళు వేసినటువంటి ఆ జత కానీ ఈ జత కానీ రెండు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా వారికి మా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పలకరబండ వాసస్సులు అక్కడ కనిపిస్తున్నాయే కొప్పులు పెట్టినటివి, ఆ జత కానీ ఈ జత కానీ వాటి వివరాలు ఆల్రెడీ సేకరించాం మనము. అవునా? ప్రస్తుతానికి ఇవేం చెప్పిన rate?
ఒకటి పది చెప్పిన.
One lakh ten thousand price. మరి లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి.
గిల్లలు ఫుల్ భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద కరవ eight three six seven two four zero eight zero two.
Eight three six seven two four zero eight zero two. నాకు ఏం చెప్పినారు ఈ కాడి రేటు?
ಒಂದು ఒకటి ఒకటి
ಒಂದು లక్ష. కన్నడ తెలుగా?
ಕನ್ನಡ ಕನ್ನಡ.
ಕನ್ನಡ. ಹೌದು. ರೇಟು ಅಲ್ಲು?
ಒಂದು ಲಕ್ಷ ಹೇಳಿ. ಅಲ್ಲಿ ಇದು ಆರಲ್ಲ, ಅದು ಹಾಕೈತಿ.
ಹೌದಾ? ನಿಮ್ಮ ಹೆಸರೇನಾ?
ನಮ್ಮ ಹೆಸರು ಕೃಷ್ಣ.
ಊರು?
ಅಗಸನೂರು.
ಅಗಸುನ್ನೂರು. నెంబర్ ಹೇಳ್ರಿ.
ನಂಬರ್ ಹೇಳಿ.
Seven two five nine one zero five nine one two.
Seven two five nine one zero five nine last one two. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి దేశ పెద్దలు, రెండు కూడా కడపలలో ఉన్నాయి. లక్ష అరవై వేలు రేటు చెప్తున్నారు. మదిరి వాసస్సులు. వీటి వివరాలు కూడా ఉదయాన్నే సపరేట్గా సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్ ఓపెన్ చేసి ఒకసారి చూడొచ్చు. ఏనా పళ్ళు ఉన్నాయని?
మలుపులు కడ మలుపులు.
రెండు కూడా కడపలలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి పది చెప్పిన.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. చెప్తారు
జనాలు బారస్ అనేది ఫుల్ బారస్ వాళ్ళు కట్టుకొని డబ్బులు వేయచ్చు.
అంతే అంటారా?
అంతే.
ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగిరి.
రైట్.
మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు.
రైట్ ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం సంతతి ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా నిజత అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు చూడండి ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా నిన్న కిలారికి సంబంధించి మన ఎమ్మిగనూరు జాతర వీడియో చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి కూడా మన ఛానల్ చూడవచ్చు. ఈసారి జాతర విషయానికి వస్తే ఎమ్మిగనూరు జాతర విషయానికి రద్దీ బాగా పెరిగింది. దూడ సొమ్మే ఎక్కువ ఉంది ఎద్దు సొమ్ము కంటే. కిలారి సీమసారకు తక్కువ, మొత్తం కిలారి ఎక్కువ ఉంది అరుదుగా. నచ్చితే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.